అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు మనం ద్వంద్వ సమాసం గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు ద్విగు సమాసం గురించి నేర్చుకుందాం. ద్విగు సమాసం, సమాసంలో మొదటి అంటే పూర్వపదం సంఖ్య గల సమాసాలను ద్విగు సమాసం అని అంటారు. సంఖ్యామానం ద్విగువు. ఈజీగా చెప్పాలంటే సంఖ్యామానం ద్విగువు అంటే సమాసంలో మొదటి పదం సంఖ్య గల సమాసాలను ద్విగు సమాసాలు అని అంటారు. నవరసాలు, నవ చూడండి పూర్వపదంలో నవ అంటే అంకె ఉంది, సంఖ్య ఉంది కాబట్టి ఇది నవ సంఖ్య గల రసాలు, ఇది ద్విగు సమాసం. పూర్వపదంలో సంఖ్యామానం రావాలి, బాగా గుర్తుంచుకోండి. మొదటి పదంలో ఏం రావాలి? సంఖ్య రావాలి. నవరసాలు అంటే నవ సంఖ్య గల రసాలు. నాలుగు వేదాలు, నాలుగు సంఖ్య గల వేదాలు, నాలుగు సంఖ్య గల వేదాలు. 7 రోజులు, 7 సంఖ్య గల రోజులు, మొదటి పదం సంఖ్యామానం. దశావతారాలు, దశ సంఖ్య గల అవతారాలు అంటే 10 అవతారాలు ఉంటాయి కదా, దశావతారాలు. దశ అంటే నెంబర్. 2 జడలు, 2 సంఖ్య గల జడలు. ముల్లోకాలు, మూడైన లోకాలు, ఇది సంఖ్యా విశేషణం అని అంటారు. మూడైన లోకాలు, దీన్ని మూడైన అని కూడా రాయొచ్చు, సంఖ్యామానం కాబట్టి ఇది ద్విగు సమాసం కిందికి వస్తుంది. అష్టదిగ్గజాలు, అష్ట సంఖ్య గల దిగ్గజాలు, అష్ట సంఖ్య గల దిగ్గజాలు. అష్ట అంటే 8, సంఖ్యామానం. 2 రోజులు, 2 సంఖ్య గల రోజులు. 3 దోషాలు, 3 సంఖ్య గల దోషాలు. నూరేండ్లు, 100 సంఖ్య గల ఏళ్ళు. నలుదిక్కులు, 4 సంఖ్య గల దిక్కులు. 4 దిక్కులు ఉంటాయి కదా, 4 దిక్కులు అంటే 4 సంఖ్య గల దిక్కులు. శతాబ్దం, 100 సంఖ్య గల అబ్దం. 10 ఎకరాలు, 10 సంఖ్య గల ఎకరాలు. 3 పూటలు, 3 సంఖ్య గల పూటలు. త్రిలోకాలు, 3 సంఖ్య గల లోకాలు. ఇది దిగు సమాసానికి సంబంధించినటువంటి పదాలు, ఉదాహరణలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.